సో ఈరోజు కార్యక్రమంలో గవర్నమెంట్ ఉపాధ్యాయురాలు సంగీత గారితో ఉంటున్నాము. నమస్కారం.
నమస్తే సార్.
చెప్పండి, అంటే మీరు ఒక టీచర్గా లాస్ట్ గతంలో కనుక చూస్తే బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది. సో మీ విద్యాభ్యాసం ఏ విధంగా కొనసాగింది?
ఓకే సార్, అయితే నేను gajwel వాస్తవ్యురాలిని. అమ్మా నాన్నలు ఇక్కడే gajwelలో ఉంటారు. మా తాతగారి పెంపకంలో పెరిగాను, అంటే ఉమ్మడి కుటుంబం. ఇక్కడ gajwelలో సివి రామన్ మెమోరియల్ స్కూల్ అనేది ఉండేది. నేను ప్రీ ప్రైమరీ అక్కడ కంప్లీట్ చేశాను. ఆ తర్వాత Saint Joseph's girls high school అనేది ఒకటి ఉండింది, చాలా మంచి స్కూల్ అది. అక్కడ మంచి డిసిప్లైన్ అది బాగుంటుందని చాలా మంది చెప్పేసరికి మా నాన్నగారు, తాతయ్య అక్కడ జాయిన్ చేశారు. అక్కడికి వెళ్ళాక చాలా అంత మంచి డిసిప్లైను, ఇంకేంటంటే మంచి లైఫ్ స్టైల్, పెద్దల్ని గౌరవించడం, అలాంటి మంచి మంచి విషయాలన్నీ అక్కడ నేర్చుకొని లైఫ్ స్టైల్ని చాలా చక్కగా తీర్చిదిద్దుకున్నాం. ఇంట్లో ఏ విధంగానైతే ఒక మంచి మోడల్ గా బతకాలి, అందరికి రోల్ మోడల్ అయ్యేలాగా అన్నట్టుగా ఎట్లా ఎంకరేజ్ చేసేవాళ్ళు, స్కూల్లో కూడా అట్లాంటి మంచి వాతావరణం ఉండేది. అక్కడి నుంచి మంచి ఫౌండేషన్ అనేది దొరికింది నాకు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ నేను విశ్వతేజ జూనియర్ కాలేజ్ లో చదువుకున్నాను. అక్కడ కూడా ఏంటంటే ఫస్ట్ నుంచి అయినా కొంచెం మెరిట్, మంచి స్టూడెంట్ అయి ఉండేసరికి ఎంకరేజ్మెంట్ అనేది చాలా బాగా ఉండేది. కాలేజ్ లో కూడా మా లెక్చరర్స్ అందరూ చాలా అంటే ఒక మా పేరెంట్స్ లాగానే, ఇంట్లో ఎట్లయితే ఒక పేరెంట్స్ మన చదువు కోసం ఎంత తాపత్రయపడతారో వాళ్ళు అలాగే ఉండేవారు. ఒక్కరోజు కాలేజ్ కి మిస్ అయినా, లేదంటే ఏదైనా పెళ్ళిళ్ళకో పేరెంటాలకు అటెండ్ అయినా కూడా వాళ్ళు అసలు ఒప్పుకోకుండా స్టడీస్ పైన బాగా కాన్సన్ట్రేషన్ చేయించేవాళ్ళు. అక్కడ కూడా ఇంకా ఎడ్యుకేషన్ పైన చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అనేది పెరిగింది. ఆ తర్వాత వచ్చేసరికి చిన్న ఏమంటారు, ప్రతి వాళ్ళ జీవితంలో ఒక మలుపు అనేది ఉంటది కదా. సో మా అమ్మ నాన్నలకి మేము నలుగురు ఆడపిల్లలం. నలుగురు ఆడపిల్లలం అయ్యేసరికి మా మేనత్త కొడుకు మాకు రెడీగా ఉండేసరికి ఆవిడ కొంచెం ఫోర్స్ చేసింది, నలుగురు ఆడపిల్లలు ఉన్నారు కదా మా అబ్బాయికి అమ్మాయిని చేసుకుంటా అని ఇంటర్మీడియట్ నుండే స్టార్ట్ చేసింది. మా ఇంట్లో వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకి చదివించాలని ఉంది, కానీ ఇంట్లో ఆడపడుచు వచ్చి అడుగుతుంది కదా ఏం చేయాలో అర్థం కాక పెళ్లి చేయాలని కొంచెం థింక్ చేసిండ్రు. కానీ నాకు డిగ్రీ నేను చదువుకోవాలని ఉండేది. నాకు యాక్చువల్ గా ఈ టీచర్ అవ్వడం కన్నా నేను నాకు అప్పుడు ఉన్న ప్యాషన్ వరకు నేను ఇంజనీర్ అవ్వాలని అనుకున్నా. కానీ మా తాతగారు ఏంటంటే ఈ టీచింగ్ ప్రొఫెషన్ అనేది ఒక చాలా ఉన్నతమైంది, దట్టు ఆడపిల్లకి చాలా మంచి ప్రొఫెషన్, మంచి డిగ్నిటీని ఇస్తుంది అని ఆయన నమ్మకం అన్నమాట. అందుకని ఆయన ఏం చేశారంటే, సరే మరి నీకు ఎట్లాగో పెళ్లి చేయాలనుకుంటున్నాం కాబట్టి డిగ్రీలో జాయిన్ చేస్తే తర్వాత ఓపెన్ లో అయినా డిగ్రీ కంప్లీట్ చేసుకోవచ్చు, బిఎడ్ చేసుకోవచ్చు, టీచర్ అవ్వచ్చు అన్నట్టుగా మా తాతగారి ఎంకరేజ్మెంట్ తోని నేను ఈ విధంగా టీచింగ్ ప్రొఫెషన్ లోకి రావడం జరిగింది.
అంటే పిల్లల్ని ఇంత తీర్చిదిద్దుతున్నారు, విద్యాబుద్ధులు చెప్తున్నారు. అంటే పిల్లలకు అంటే అన్ని కుటుంబాల నుంచి వస్తుంటారు జనరల్గా. అంటే పేద పిల్లలు కావచ్చు, మధ్యతరగతి పిల్లలు కావచ్చు. కొందరు పుస్తకాలు కొనుక్కోలేని స్థితిలో ఉన్నారు. ఈవెన్ దో స్కూల్ యూనిఫాము తీసుకోవడానికి కూడా ఆస్కారం లేని పరిస్థితిలో పేరెంట్స్ ఉన్నారు. అలాంటి బ్యాక్వర్డ్ ఉన్న పిల్లలకి మీరు మీ చేయూతనున్న ఏమైనా సాయం చేస్తున్నారా? లేదంటే కొన్ని ఫౌండేషన్లు కూడా వాళ్ళు రెడీగా ఉన్నాయి సాయం చేయడానికి. అలాంటి వారు ఎవరైనా ముందుకొచ్చి సాయం చేసే అవకాశం ఉంది?
ఫౌండేషన్స్ అయితే చాలా హెల్ప్ చేస్తున్నారు సార్. అంటే అన్ని స్కూళ్ళకి ఎంతవరకు జరుగుతుందో నాకు తెలియదు, కానీ మా పిల్లల టాలెంట్ చూసి మాత్రం చాలా మంది ముందుకొచ్చారు. అందులో ముఖ్యంగా చెప్పదలసిన వాళ్ళు ఎవరు అంటే అర్కమిత్ర ఫౌండేషన్ అని ఒక మంచి ఫౌండేషన్ ఉంది సార్ హైదరాబాద్ లో. ఆ ఫౌండేషన్ లో అరవింద్ సార్ అనే ఒక వ్యక్తి మాకు తారసపడ్డారు. ఆ సారు మా స్కూల్ ని చాలా సార్లు విజిట్ చేయడం, పిల్లల్ని చూడడం, మమ్మల్ని మా హార్డ్ వర్క్ ని గుర్తించడం అన్ని చేసి ఒక 2 ఇయర్స్ మా స్కూల్ ని దత్తత తీసుకున్నారు. 2 ఇయర్స్ దత్తత తీసుకొని పిల్లలకి మిడ్ డే మీల్స్ సర్వ్ చేస్తుంటారు కదా, ఆ మిడ్ డే మీల్స్ వాళ్ళకి సరిగా అమౌంట్ అనేది సరిపోక వాళ్ళు కొంచెం పోషకాహారాలు తక్కువ అందించిన అలాంటివి జరగకూడదు అని చెప్పేసి వాళ్ళు కూడా కొంత మిడ్ డే మీల్ వాళ్ళకి చేయూతను అందించి ఎవ్రీ మంత్ డబ్బులు పే చేసి ఆ క్వాలిటీ మెయింటైన్ చేయించారు. అప్పట్లో ఒక 2 ఇయర్స్ బ్యాక్ కూడా స్పోర్ట్స్ యూనిఫామ్ అందించారు, కాపీ రైటింగ్ బుక్స్ అందించారు. వార వారం ఎవ్రీ థర్స్డే రోజు పిల్లలకి వాళ్ళు పౌష్టికంగా ఉండాలని బనానాస్ అందించేవారు. రాగి జావా ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొచ్చింది మాకు రాగి జావా, కానీ గవర్నమెంట్ కన్నా ఒక 1 ఇయర్ ముందే మా స్కూల్లో అర్కమిత్ర ఫౌండేషన్ వాళ్ళ సహకారంతో మేము రాగి జావా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. దానికి తోడు రీసెంట్ గా మేము రెగ్యులర్ గా ఏం చేస్తామంటే పిల్లల పర్ఫార్మెన్సెస్ అన్ని ఎప్పటికప్పుడు వీడియోస్ క్యాప్చర్ చేసి వాట్సాప్ స్టేటస్ పెట్టుకోవడం, టీచర్స్ యూనియన్స్ లో పోస్ట్ చేయడం, అంతేకాకుండా పేరెంట్స్ కి పోస్ట్ చేయడం, ఇవన్నీ చేస్తుంటాం. ఇలా చేసే టైంలో మీలాగే మంచి రిపోర్టర్, జర్నలిస్ట్ వాళ్ళు మమ్మల్ని గుర్తించి ఈ ఒక న్యూస్ ఛానల్లో వేశారు సార్. వేసిన తర్వాత కూడా చాలా ఫేమస్ అయిపోయింది స్కూల్. ఆ వీడియోస్ కూడా మా బెస్ట్ ఫ్రెండ్ నిఖిలా రెడ్డి తను మా వీడియోస్ అన్ని ఎన్ఆర్ఐస్ కి షేర్ చేశారు. వాళ్ళ హస్బెండ్ సహకారంతో, మిస్టర్ హరీష్ రెడ్డి సహకారంతో ఎన్ఆర్ఐస్ కి పోస్ట్ చేస్తే మా పిల్లల ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ చూసి వాళ్ళు ఇమీడియట్ గా మాకు మనీ ట్రాన్స్ఫర్ చేసేసారు సార్, మీకు ఏ రిక్వైర్మెంట్ ఉంటే అది తీసుకోండి అని. నిఖిలారెడ్డి మరియు హరీష్ రెడ్డి గారి సహకారంతో మేము స్పోర్ట్స్ యూనిఫామ్ కూడా వాళ్ళు మాకు ఇచ్చారు. విత్ ఇన్ 1 or 2 days లో, అంటే ఈ 15th August వరకల్లా పిల్లలకి మేము స్పోర్ట్స్ యూనిఫామ్ కూడా వాళ్ళ సహకారంతోనే అందించడానికి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసుకున్నాం సార్. ఈ విధంగా మేము మా పిల్లల తరపున ఈ డోనర్స్ అందరికీ కలకాలం రుణపడి ఉంటాం.
వాళ్ళ ఎంకరేజ్మెంట్ అనేది, అంటే చదువు పరంగా మేము ఎంతో చేస్తున్నాం, బట్ ఆర్థికంగా చేయాలి అని అంటే ఇట్లాంటి వాళ్ళ చేయూత నాకు అవసరం. బట్ అది నాకు మా పిల్లల పర్ఫార్మెన్స్ వల్లనే దక్కుతుంది. మేము ఎవరిని సంప్రదించట్లేదు, వాళ్ళ టాలెంట్ చూసి వాళ్ళు వస్తున్నారు. అది మాకు చాలా చెప్పుకోదగ్గ విషయం, చాలా ఆనందాన్ని ఇస్తుంది.
సో గత సంవత్సరంలో మీరు ఉత్తమ ఉపాధ్యాయురాలిగా మీరు అవార్డు తీసుకున్నారు. అంటే ప్రతి సంవత్సరము మనం ఒక గోల్ పెట్టుకుంటాం. ఈ సంవత్సరము మనము ఉత్తమ ఉపాధ్యాయురాలుగా మనము గ్రహీతగా ఉన్నాము. నెక్స్ట్ ఇయర్ ఇంకేమైనా స్టెప్ ఇంక్రీజ్ కావాలి, ఇంకా ఉన్నత స్థాయిలో నిలబడాలి అనే గోల్స్ ఉంటాయి కదా. సో మీ ఫీలింగ్ ఏంటి ఇంకా?
ఆ ఫీలింగ్ అంటే రీసెంట్ గానే ఒకటి ఫుల్ఫిల్ అయింది sir. Last year best teacher తీసుకున్నప్పుడు మా మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సార్ గారి చేతుల మీదుగా నేను బెస్ట్ టీచర్ తీసుకున్నాను. అప్పుడు ఆ ప్రోగ్రామ్ కి ఆయన గెస్ట్ మాత్రమే, ఆయనకి నేను ఎవరో తెలీదు. బట్ మా డిఈఓ గారు వాళ్ళు అనౌన్స్ చేశారు కాబట్టి ఆయన వచ్చి మాకు సన్మానం చేయడం జరిగింది. కానీ ఒక 1 వీక్ బ్యాక్ ఏం జరిగిందంటే, సేమ్ మా విలేజ్ కి అదే రాహుల్ రాజ్ సార్ గారు వేరే ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకం వేరే పని మీద మా విలేజ్ కి వచ్చారు. సార్ విలేజ్ కి వచ్చి విలేజర్స్ తో మాట్లాడుతుంటే అప్పుడే మా స్కూల్ టైమింగ్స్ కంప్లీట్ అయిపోయి మా పిల్లలు సార్ పక్క నుండే వెళ్ళారు. సార్ పక్క నుండే వెళ్తుంటే పిల్లల్ని ఆపారంట సార్. ఆపి మీరు ఏ స్కూల్, ఎక్కడి నుండి వస్తున్నారు నాన్న అని పలకరిస్తే పిల్లలు చాలా చక్కగా ఇంగ్లీష్ లో మాట్లాడారట. తర్వాత మాకు సెల్ఫ్ ఇంట్రడక్షన్ కానీ, మాకు countries, states and capital cities మేము 30 సెకండ్స్ లో చెప్తాం సార్ అని మా పిల్లలకు వచ్చిన టాలెంట్ అంతా కూడా వాళ్ళు భయపడకుండా కలెక్టర్ సార్ ముందు ప్రదర్శించేశారు. ప్రదర్శించినప్పుడు సార్ అడిగారనమాట, మీ టీచర్ ఎవరు, ఇంత బాగా మిమ్మల్ని తీర్చిదిద్దింది ఎవరు, మీ టీచర్ని అప్రిషియేట్ చేయాలి అని అన్నారనమాట. సో అది నాకు చాలా ఆనందం వేసింది. నేను ఎవరో తెలియనప్పుడు నాకు అవార్డు ఇచ్చారు. బట్ అవార్డు ఇచ్చినాక 1 ఇయర్ కైనా సరే నేను ఏంటి, నా వర్క్ ఏంటి, నేను పిల్లల్ని ఏ విధంగా తీర్చిదిద్దినా అనే విషయం కలెక్టర్ దృష్టికి యాక్సిడెంటల్ గానే వెళ్ళింది. అంటే అంటారు కదా, చేసిందంతా మేలైనా ఏదైనా సరే ఏదో రూపంలో మళ్ళీ మనల్ని సాటిస్ఫై చేస్తుంది అని. నిజంగా నా లైఫ్ లో అదే జరిగింది. నేను ఎప్పుడు ఏ ప్రశంస కోసం, ఏ మెప్పు కోసం తాపత్రయపడలేదు. పిల్లల బంగారు భవిష్యత్తు కోసమే పాటుపడ్డా. ఎందుకంటే చాలా మంది పేరెంట్స్ మా దగ్గర డబ్బులు లేవు మేడం అంటే పూట గడిచేదే కష్టం అనే పరిస్థితిలో ఉంటారు సార్. అట్లాంటి వాళ్ళకి ఉంటుంది, ప్రైవేట్ స్కూల్ బస్సెస్ వస్తే అయ్యో నా పిల్లలు ఆ బస్సులో ఎక్కట్లేదు, వాళ్ళ యూనిఫామ్స్ చూసి అయ్యో మా పిల్లలు అలా మంచి యూనిఫామ్ వేసుకోవట్లేదు అనే ఫీలింగ్స్ ఇంటర్నల్ గా వాళ్ళలో ఉంటాయి. అవన్నీ నేను అర్థం చేసుకొని ప్రైవేట్ స్కూల్ కి ధీటుగా నేను కష్టపడి పనిచేశాను. బట్ అది అనుకోకుండా మా డిఈఓ గారు గుర్తించి బెస్ట్ టీచర్ ఇవ్వడం, తిరిగి మళ్ళీ కలెక్టర్ గారు కూడా నన్ను మా విలేజ్ లోనే నన్ను గుర్తించి నన్ను అప్రిషియేట్ చేయడం, దట్టు మా విలేజ్ వాళ్ళ ముందే, అది ఇంకా ఎన్ని కోట్లు పోసినా కొనుక్కోలేనంత ఆనందం. నా లైఫ్ లో బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అదే సార్. ఇంకా అంతకన్నా మించిన అచీవ్మెంట్ నేను ఏం కోరుకోవట్లేదు. పిల్లల భవిష్యత్తు బాగుంటే చాలు.
సాధారణంగా కనుక చూస్తే సమాజంలో వివిధ రంగాలు చాలా ఉన్నాయి. ఒక టీచర్ వృత్తి కాకుండా లాయర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు. కానీ ప్రత్యేకంగా టీచర్ వృత్తిని ఎన్నుకోవడానికి కారణం ఏంటి?
ఇందాక చెప్పినట్టు ఒకటి తాతయ్య ఎంకరేజ్మెంట్ అయితే, ఇంకొకటి నా నమ్మకం సార్. చాలా సార్లు వింటాం కదా మనం, అంటే అఫ్ కోర్స్ మీరు అన్నట్టు ఒక లాయర్నైనా డాక్టర్నైనా మీ ఇంకెవరినా ఈ ఇంజనీర్, నేను అనుకున్న ఇంజనీర్నైనా ఎవరినైనా తయారు చేసేది టీచరే కాబట్టి ఆ ఇన్స్పిరేషన్ తోని నేను టీచర్ అవ్వాలి అని అనుకున్నాను. బిఎడ్ లో జాయిన్ అయిన తర్వాత ఆ మాధుర్యం అనేది తెలిసింది. అంటే అప్పుడు టీచింగ్ ప్రాక్టీసెస్ అవన్నీ ఉంటాయి కదా. ఫస్ట్ నేను అయిష్టంగానే జాయిన్ అయినా, నన్ను ఇంజనీరింగ్ చేయించలేదు అనే ఒక బాధతోనే జాయిన్ అయ్యాను. బట్ ఆ ఫీల్డ్ లోకి వెళ్ళాక తెలిసింది, మళ్ళీ అక్కడ ఉన్న లెక్చరర్స్ ఎంకరేజ్మెంట్ ప్లస్ నేను టీచింగ్ ప్రాక్టీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫస్ట్ మాకు 1 మంత్ గవర్నమెంట్ స్కూల్లోనే ఇస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పిల్లల ఆప్యాయత అవన్నీ చూసిన తర్వాత అంటే ప్రతి ఒక్కరు రెస్పెక్ట్ చేసి ఒక దండం పెడుతుంటారు, కనబడగానే విష్ చేస్తుంటారు. అది ఎంత కల్మషం లేకుండా ఎంతో బాగుంటది. ఆ ఆనందం నాకు చాలా నచ్చింది. అందుకని తప్పకుండా నేను మళ్ళీ ఈ గవర్నమెంట్ టీచరే అవ్వాలి, ఈ విధమైన రెస్పెక్ట్ నాకు ఎప్పటికీ కావాలి అని నేను ఈ చూస్ చేసుకున్నాను సార్.
అంటే ఉపాధ్యాయుల దాంట్లో నేను ప్రైమరీ కావచ్చు, హయ్యర్ స్కూల్ కావచ్చు, సెక్షన్ కావచ్చు, బెస్ట్ టీచర్, ఈ టీచర్ బెస్ట్ టీచర్ అని ఎట్లా రికగ్నైజ్ చేస్తారు? అంటే సాధారణంగా మీరు అప్లికేషన్ పెట్టుకుంటారా, లేదు అంటే గవర్నమెంట్ వాళ్ళు మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తారు?
మండల స్థాయిలో అయితే ఖచ్చితంగా మా బాస్ ఎంఈఓ గారు, ఇంకా మళ్ళీ కాంప్లెక్స్ లో నుంచి కూడా తీసుకుంటారు. సో మనం మండల స్థాయిలో ఎంఈఓ గారు ఖచ్చితంగా గుర్తిస్తారు మన ఎఫర్ట్స్, because ఎందుకంటే వాళ్ళు మన స్కూల్స్ విజిట్ చేస్తుంటారు, మన పర్ఫార్మెన్సెస్ అన్ని వాళ్ళకి తెలిసి ఉంటాయి కాబట్టి వాళ్ళు గుర్తించి మండల స్థాయిలో కూడా ఇస్తారు. కానీ జిల్లా స్థాయి కానీ, రాష్ట్ర స్థాయి కానీ, జాతీయ స్థాయిలో కానీ మనము బెస్ట్ టీచర్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సమ్ టైమ్స్ అనిపిస్తుంది మనకు మనమే ఎందుకు అప్లై చేసుకోవాలి అని అనిపిస్తుంది. బట్ రూల్ మాత్రం అంతే, ఖచ్చితంగా మనం అప్లై చేసుకున్నంత మాత్రాన కూడా మనం బెస్ట్ టీచర్ గా గుర్తించబడము. Because మనం ప్రజెంట్ చేసినటువంటి డాక్యుమెంటేషన్, మన పిల్లల యాక్టివిటీస్, మనం స్కూల్లో చేసినటువంటి అన్ని వర్క్స్ వాళ్ళకి నచ్చి ఉండాలి. నచ్చుంటే ఖచ్చితంగా ఆ డాక్యుమెంటేషన్ ఎప్పుడైతే వాళ్ళకి నచ్చుతుందో ఖచ్చితంగా మనల్ని గుర్తిస్తారు, మనకు ఆ రికగ్నైజేషన్ ఇచ్చి ఖచ్చితంగా బెస్ట్ టీచర్ గా మనల్ని సన్మానిస్తారు.
సో ఈ ఇయర్ కూడా బెస్ట్ టీచర్ అవార్డు మీకు రావాలని మా మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫున కోరుకుంటున్నాను. Thank you so much.
ధన్యవాదాలు sir, thank you very much. మీ ఛానల్ని రీసెంట్ గా నేను చూస్తున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నాకు అవకాశం ఇవ్వడం ఇంకా చాలా సంతోషంగా ఉంది సార్. చాలా హ్యాపీగా ఉంది. ఇది నా ప్రివిలేజ్ గా భావిస్తున్నాను నేను ఇక్కడికి రావడం.